మాజీ ప్రధాని పద్మవిభూషణ్ మన్మోహన్ సింగ్ మృతికి నెల్లూరు నగరపాలక సంస్థ ఘనంగా నివాళులర్పించింది. మేయర్ స్రవంతి, కమిషనర్ సూర్యతేజలు శనివారం కార్పొరేషన్ ప్రాంగణంలో మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాలలు వేసి దేశానికి ఆయన చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. నిజాయితీపరునిగా, నిరాడంబరునిగా, ఆర్థికవేత్తగా సంక్షోభంలో ఉన్న భారతదేశాన్ని అభివృద్ధి పథంలో తీసుకొచ్చేందుకు అహర్నిశలు కృషి చేసిన మహానుభావుడు మన్మోహన్ సింగ్ అని వారు కొనియాడారు. ప్రపంచంలో భారతదేశం ఆర్థికంగా అగ్రస్థానంలో నిలబడేందుకు ప్రధాన కారకుడు మన్మోహన్ సింగ్ అని అన్నారు. పేదల ఆకలిని తీర్చేందుకు ఎస్ఆర్ఏసిఎస్ పథకం, విద్యా హక్కు చట్టం, సమాచార హక్కు చట్టం, ఎస్ఈజెడ్, ఆధార్, మహిళలకు ఆస్తి హక్కు చట్టం లాంటి అనేక పథకాలను తీసుకొచ్చిన ఆదర్శనీయుడని ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ కమిషనర్ చెన్నుడు, ఆరోగ్య శాఖాధికారి డాక్టర్ చైతన్య, డీసీపీ పద్మజ, అన్ని విభాగాల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
జన్మించారు. వీరు మంచి ఆర్థికవేత్తగాను రాజకీయవేత్తగాను ఎంతో పేరు పొందారు. మరియు వీరు Reserve Bank of India director చేయటం మరియు విదేశీ పెట్టుబడులు ప్రోత్సహించడంలో ఎంతో మంచి ముఖ్య పాత్ర వహించారు. వారి యొక్క చిత్రపటానికి మన నగరపాలక సంస్థ మేయరు గౌరవనీయులు మేయర్ గారు పూలమాల వేసి నివాళులు అర్పించవలసిందిగా కోరడమైనది. నివాళులు అర్పించవలసిందిగా కోరడమైనది.
నగరపాలక సంస్థ ప్రాంగణంలో మన్మోహన్ సింగ్ గారి చిత్రపటాన్ని పెట్టి కమిషనర్ గారితో, అధికారులందరితోటి, సిబ్బందితో అందరితో కలిసి వారికి శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది. భారత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు లాంటి ఒక మేధావిని ఈరోజు మన దేశం కోల్పోయిందంటే తీర్చలేనటువంటి లోటని తెలియచేసుకుంటూ, వారు ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేస్తున్నప్పుడు వారు తీసుకున్నటువంటి సంకల్పాల ఫలితాలే మనం ఇప్పటికి కూడా అనుభవిస్తున్నామని తెలియచేసుకుంటూ, అప్పుడున్నటువంటి జాతీయ ఉపాధి హామీ పథకం, విద్యా హక్కు చట్టం, ఆహార భద్రత, ఆధార్ కార్డ్స్ అనేక కార్యక్రమాల్ని రూపకల్పన చేసినటువంటి మన్మోహన్ సింగ్ గారి వారి చేసినటువంటి పనితీరు పట్ల వారికి ఉన్నటువంటి శ్రద్ధను చూసి పద్మవిభూషణ్ను కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు రాజకీయాలకి అతీతంగా వారి కీర్తిని కొనియాడుతున్నామంటే వారి గొప్పతనమని తెలియచేసుకుంటూ, వారికి మరొకసారి శ్రద్ధాంజలి ఘటించుకుంటూ వారి ఆత్మకు శాంతి కలగాలని మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మాజీ ప్రధానమంత్రి గౌరవనీయులు డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు డిసెంబర్ 26వ తారీఖున పరమపదించడం జరిగింది. ఆయన జీవితాంతం కూడా దేశానికి నిస్వార్థంగా సేవ చేసిన వ్యక్తి. ఆయన స్వయం కృషితో ఎదిగారు. మనకి ప్రధానమంత్రి పదవిలో ఉన్నా సరే నిస్వార్థంగా పనిచేయడం జరిగింది. ఆ ప్రధాని పదవిలో 10 సంవత్సరాలు పనిచేసినా సరే ఖచ్చితంగా కొన్ని మంచి రిఫార్మ్స్ దేశానికి గతిని ఇవ్వడానికి నిస్వార్థంగా ఆయన పనిచేశారు. సో ఆయన భారతదేశ మాజీ ప్రధానికి గౌరవార్థం మన నెల్లూరు నగర కార్పొరేషన్లో కూడా ఈ రోజు శ్రద్ధాంజలి కార్యక్రమం అర్పించడం జరిగింది. దీంట్లో అందరూ గౌరవ మేయర్ గారు, అలానే నగరపాలక సంస్థ సిబ్బంది అందరూ కూడా పార్టిసిపేట్ చేసి ఈ రోజు ఎవరైతే మన మన్మోహన్ సింగ్ గారు దివంగత నేత ఉన్నారో ఆయనకి ఘనమైన నివాళి అర్పించడం జరిగింది. అలానే అందరూ కూడా ఆయన స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకొని ఎవరైనా సరే ఎక్కడ పుట్టినా సరే ఉన్నతమైన శిఖరాలకి అధిరోహించడానికి భారతదేశంలో మనం రాజ్యాంగం హక్కు కల్పించింది. అలానే మనం ఎవరైనా నిస్వార్థం సేవ చేస్తే జీవితానంతరం కూడా వారిని గుర్తుపెట్టుకునే అవకాశం అందరికీ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళందరినీ కూడా ఆదర్శంగా తీసుకోవాలని కోరుకుంటూ ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటున్నాను.